హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్ అడుగుతున్నటువంటి డౌట్ అండి, అంటే సిల్వర్ గోల్డ్ సేవింగ్స్ చేయలేనప్పుడు సిల్వర్ సేవింగ్స్ చేసుకోవడం వల్ల ఎంతవరకు యూస్ఫుల్గా ఉంటుందండి, ఎందులో బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి? ఎందుకంటే మనకి గోల్డ్ ప్రైస్తో కంపేర్ చేస్తే సిల్వర్ ప్రైస్ చాలా తక్కువే కదా, నిజమే. బట్ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెటరా, సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయడం బెటరా, ఎందులో ఎక్కువ లాభం ఉంటుంది? సో ఈ సేవింగ్స్ చేయలేం మేము, గోల్డ్ ఎక్కువ ప్రైస్ పెరుగుతోంది కదా, చిన్న చిన్న అమౌంట్ ఉన్నప్పుడు సేవింగ్స్ అంటే సిల్వర్ సేవింగ్స్ చేసుకోవచ్చా అని అడిగారు. సో మంచి ప్రశ్నే వేశారండి. సో ఈరోజు చూద్దామండి. జనరల్గా మనకి gold coins, silver coins savings పర్పస్గా కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కానీ చేసుకుంటూ ఉంటాము జనరల్గా. సో నేను చాలా వీడియోస్లో కూడా చెప్పున్నానండి, సిల్వర్ ప్రైస్ని బట్టి అంటే సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎట్లా ఉంటుందనేది. ఒక 1 year 2 years back కూడా కొన్ని వీడియోస్ చేస్తున్నాను. పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి, ఒక ఐడియా వస్తుంది. సో ఇక్కడ ఏమంటే మనం కాయిన్స్గా తీసుకుంటే వెయిట్ టు ప్రైస్ అంటే వెయిట్ టు రేట్ మనకి అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనం ఏమేమి పే చేస్తామంటే either gold or silver wastage అంటే డైయింగ్ ఛార్జెస్ పే చేస్తాము, GST pay చేస్తాము. ఇది కామన్. అంటే మనకి ఒక 10 గ్రాములు గోల్డ్ కానీ 10 గ్రాములు సిల్వర్ ఏది కొన్నా కూడా ఈ ఛార్జెస్ అనేది కామన్ అండి. సో ఇదైతే ఎప్పటికీ మనకి తిరిగి రాదు. బట్ తిరిగి రాదు కాబట్టి లాస్ అని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే మనం లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాల్సి వస్తే మాత్రం ఇన్వెస్ట్ చేస్తే ఎప్పుడు మనకు రెండింట్లోనూ బెనిఫిట్ ఉంటుంది. బట్ ఎందులో ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో నేను మీకు చెప్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అంటే కొత్తగా ఎవరైనా ఈరోజే మీరు మా ఛానల్ అంటే మన వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఆడవాళ్ళకి అంటే middle class, below middle class ఆడవాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉండాలని మంచి మంచి కంటెంట్స్ అప్లోడ్ చేస్తున్నాను. సో ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, కంటెంట్ బాగుంది, యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ మనకి గోల్డ్ సేవింగ్స్ తీసుకుంటే కాయిన్స్లో కొన్నప్పుడు అంటే షాప్ని బట్టి లేదా అంటే కొన్ని రకాల విలేజ్, టౌన్, సిటీస్ని బట్టి ఈ డైయింగ్ ఛార్జెస్ 2% or 3% or 4% అట్లా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా ప్లస్ 3% అనేది జిఎస్టీ, అది ఎక్కడైనా 3%. అంటే జ్యువెలరీ అయితే మాత్రం ఒకవేళ జ్యువెలరీ మీద మనం ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనం తీసుకునే డిజైన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అంటే విఏ అనేది మనం తీసుకునే అంటే చిన్న చిన్న డిజైన్స్ అనుకోండి, తేలిగ్గా చేయగలిగిన వాటికి తరుగు తక్కువే ఉంటుంది. బట్ కొంచెం హెవీ డిజైన్, కొంచెం టెంపుల్ జ్యువెలరీ అంటే ఎక్కువ కూడా అవి ఆకృతులను చేయాల్సి వస్తుంది కాబట్టి టెంపుల్ జ్యువెలరీ అంటే ఏం లేదండి, మనకు దేవతామూర్తులు దేవాలయాల్లో శిల్పాలు ఎట్లా ఉంటాయో ఆ విధంగా కావాల్సినటువంటి ఆకృతులు మనకు తయారు చేస్తారు. వాటికి కొంచెం ఎక్కువగా తరుగు ఉంటుంది. సో దాన్ని బట్టి మనం విఏ పే చేయాలి. సో ఇక్కడ ఫ్యూచర్లో మనం గోల్డ్ కాయిన్స్ అయినా గోల్డ్ జ్యువెలరీ ఏదైనా సేల్ చేసినా ఎక్స్చేంజ్ చేసినా ప్రాఫిట్స్ అయితే ఉంటుంది. కానీ ఫ్యూచర్లో మనకి ఎక్కువ లాభం కావాలి అనుకుంటే మాత్రం కాయిన్సే కొనమని నేను చెప్తూ ఉంటాను. మీకు ఆల్రెడీ అది ఐడియా ఉంది. ఎక్కువగా చిన్న చిన్నవైనా కాయిన్సే కొనండి, తక్కువ తరుగు తక్కువ మనకి జిఎస్టీ పడుతుందని. ఇక్కడ silver సేవింగ్స్ విషయానికి వస్తే ఇక్కడ అడ్వాంటేజెస్ ఏమంటే గోల్డ్ ప్రైస్తో మనకి కంపేర్ చేసినప్పుడు చాలా తక్కువ ప్రైసే. ఇప్పుడు 7,450 రూపాయల వరకు పోతుంది గోల్డ్. silver అయితే 100, 101, 104 అట్లా పోతుందండి. సో చాలా తక్కువ ప్రైస్తో ఉంటుంది. మనము ఎక్కువ వెయిట్లో కొనుక్కోవచ్చు. అంటే బార్స్, కాయిన్స్, జ్యువెలరీ ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. లేదా పూజా వస్తువులు, ప్లేట్స్ అంటే ఇంటికి సంబంధించిన నీడ్స్ కూడా తీసుకోవచ్చు. బట్ జ్యువెలరీ విషయం మాత్రం మనం ఎంత ప్యూరిటీ ఉంటుంది, 999 ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదండి. సేమ్ మనకి గోల్డ్లో ఎట్లా జ్యువెలరీ 916తో ఉంటుందో సేమ్ silver జ్యువెలరీ కూడా 916 అంటే 92% ప్యూరిటీతో ఉంటుంది. సో ఇక్కడ ఎక్స్చేంజ్ మీరు జ్యువెలరీ కొనుక్కుంటాము లేదా ఏదైనా పూజా వస్తువులు కొనుక్కుంటాము అంటే మనకి సేల్ చేసినప్పుడు లేదా ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసినప్పుడు 30% లెస్ చేస్తారండి. అది కూడా సేమ్ షాపు, మనం ఏ షాప్లో అయితే కొన్నామో అదే షాప్లో మనం సేల్ చేసినా లేకుంటే ఎక్స్చేంజ్ చేసినా 30% లెస్ చేసి మనకు తీసుకుంటారు. అదే మీరు ఒక షాప్లో కొని ఇంకొక షాప్లో మీరు ఎక్స్చేంజ్ చేయాల్సి వచ్చింది అంటే 40% వరకు లెస్ చేస్తారు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అందుకనే మనకి గోల్డ్ అనుకోండి 100కి 100% రీసేల్ వాల్యూ ఉంటుంది, అది ఎక్కడైనా. సో మనం ఎక్కడైనా అంటే ప్యూరిటీ చెక్ చేస్తారు. మెయిన్ మనకి గోల్డ్ అయినా silver అయినా ప్యూరిటీ. సో బంగారం విషయంలో 100% మనకి రీసేల్ వాల్యూ. సో అది 92% 916 గోల్డా లేకపోతే 999నా, దాన్ని బట్టి ఆ రోజు మనం ఏ రోజైతే ఎక్స్చేంజ్ చేస్తామో ఆ రోజు ప్రైస్ మనకు వస్తుంది. కాబట్టి వెయిట్ టు రేట్ ఉంటుంది గోల్డ్లో. బట్ సిల్వర్లో అలా కాదు.
బట్ కాయిన్స్, బార్స్ కొనుక్కోవచ్చు, అది చెప్తాను. సో ఇక్కడ సిల్వర్ని మనం సేవింగ్స్ చేయాలి అంటే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా సేవింగ్స్ చేయాలి అంటే మాత్రం జ్యువెలరీ లేదా పూజా వస్తువులు లేదా అదర్ హోమ్ నీడ్స్ ఏదైనా కొనకూడదు. అంటే మనకి ఇంటికి ఏదైనా అవసరమయ్యి ఒక దీపపు స్తంభాలు, ఒక హారతి పళ్ళెం, ఇట్లా ఏదైనా చిన్నపాటి దేవతామూర్తులు అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ ఇంటికి తీసుకుంటే అది వాళ్ళ అవసరం వరకు తీసుకుంటే చాలు. బట్ ఇన్వెస్ట్మెంట్గా కొంటున్నాము అని చెప్పి ఈ పూజా వస్తువులు అవి ఇవి కొన్నామంటే మనకి తరుగు లేకపోయినా మేకింగ్ వేస్తారు, ఏదో ఏదో ఒకటి ఉంటుంది, లేదా సిల్వర్లో మేకింగ్ తరుగు లేకుండా కూడా మనకి వస్తువులు దొరుకుతున్నాయి. బట్ రీసేల్ వాల్యూ మాత్రం మనకి 60 to 70% మాత్రమే తిరిగి వస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో నేను చెప్పేది ఏమంటే సేవింగ్స్ చేయాలి ఫ్యూచర్ కోసం అన్నప్పుడు కాయిన్స్, బార్స్ అనేది బెస్ట్ చాయిస్. సో అది కూడా చెప్తానండి, ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనేది కూడా చూద్దాము. ఇప్పుడు silver ప్రైస్ 100, 104 అట్లా ఉంటుంది కదా. సో ఈ కాయిన్స్, బార్స్ ఎక్స్చేంజ్ చేసాం, దీని మీద ఇన్వెస్ట్ చేసుకున్నాం, కొంత మనం silver సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి. ఎక్స్చేంజ్ చేసినప్పుడు మనకు 2% వరకు లెస్ చేస్తారు. అంటే సేమ్ షాప్లో, ఇది కూడా వినండి, మనం కాయిన్స్ కొన్నా బార్స్ కొన్నా సిల్వర్లో మాత్రం సేమ్ షాప్లో కొని సేమ్ షాప్లో ఎక్స్చేంజ్ చేస్తే, అంటే ఎక్కడైతే కొంటామో అక్కడ మారిస్తే 2% మాత్రం కట్ చేసుకొని మనకి అమౌంట్ అయితే ఇస్తారు ఆ రోజు gold price, sorry silver price బట్టి. ఇదే గోల్డ్ కాయిన్స్ అయినా బార్స్ అయినా అంటే ఇవంతా షాపు వాళ్ళు నిర్ణయించుకునేదండి. అంతా కూడా అందరూ షాపు వాళ్ళు మాట్లాడుకును, లేకపోతే వాళ్ళకంటూ ఒక ఏదైనా ఉంటుంది మీటింగ్ లాంటిది పెట్టి వాళ్ళంతా డిసైడ్ చేసుకునేదే అండి. కాబట్టి ఇక్కడ ఏమంటే అదర్ షాప్స్లో మనం కొన్నది షాప్ కాయిన్స్ అయినా బార్స్ అయినా వేరే షాప్కి వెళ్ళి మార్చాల్సి వచ్చినప్పుడు 5 to 10% అంటే డిపెండ్స్ అపాన్ షాప్స్ అండి. కొన్ని షాప్స్లో 5%, కొన్ని షాప్లో 6, 8, 10 అట్లా 10% వరకు లెస్ చేసుకొని ఇస్తారు. కాబట్టి ఇక్కడ గోల్డ్ గురించి చూద్దాము. ఈరోజు గోల్డ్ అయితే 7,450 రూపాయలు గ్రామ్ ఉందండి. మనకి కాయినే అనుకుందాము, 2% డైయింగ్ ఛార్జెస్ అయితే 150 రూపీస్ పడుతుంది. 3% GST అయితే 370 చిల్లర పడుతుంది. సో టోటల్గా మనకు ఒక గ్రామ్ మీద 7,970 రూపాయల వరకు మనం పే చేస్తే 1 గ్రామ్ కొంటాము. ఇప్పుడు సేల్ ఎప్పుడు చేయాలి, దీన్ని ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకోవాలి అంటే మనకి వెంటనే గోల్డ్ కాయిన్ కానీ లేదా బార్ కానీ ఏదైనా కానివ్వండి, కొన్న వెంటనే 10 రోజులకో నెలకు మనం ఎక్స్చేంజ్ చేస్తే లాభం ఉండదు. అంటే ఎవరో అడిగారండి మనకి సబ్స్క్రైబరు, ఈ నెల కొని వచ్చే నెల మార్చుకుంటే లాభం ఎంత ఉంటుందో చెప్పండి అని అడిగారు. సో మీకు 7,900 వరకు పెట్టి కొంటున్నారు ఒక గ్రాము. ఇప్పుడు 8,000 8,500 గోల్డ్ ప్రైస్ ఉంటే అప్పుడు మీరు సేల్ చేసినా ఎక్స్చేంజ్ చేసినా కొంత ప్రాఫిట్ కనిపిస్తుంది.
అదే silver చూద్దాము. ఇప్పుడు silver 100 రూపీస్ ఉంది, 104 రూపీస్ వరకు పోతుంది కదా. సో ఒకవేళ మీరు 110 రూపాయలతో సేల్ చేశారనుకోండి, అంటే 104 రూపాయలకి గ్రామ్ కొని 110 ఉన్నప్పుడు సేల్ చేస్తే పెద్దగా బెనిఫిట్స్ ఉండదు. ఒక 100 గ్రాములు బారో ఎంతో అమ్మారనుకోండి, 100 ఇంటూ 6 రూపాయలు పెద్దగా లాభం లేదు. అంటే 600 రూపాయలు అనేది పెద్ద ప్రాఫిట్ ఏం కాదు కదా silver అంటే గోల్డ్తో కంపేర్ చేస్తే. ఇది కూడా ఇందులో మనకు ఛార్జెస్ కట్ చేసుకుంటే ఇంకా తక్కువే వస్తుంది. సో ఎప్పుడు కూడా silver మీద ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తాము అంటే మాత్రం 5 years 10 years కూడా కాదండి, 20 years పైన మనం ఇన్వెస్ట్ చేయగలిగితే, అంటే అన్ని సంవత్సరాల తర్వాతనే మనం సేల్ చేస్తాము, ఎక్స్చేంజ్ చేస్తాము అనుకునే ఐడియా ఉంటే మాత్రం silver మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే ఒక ఉదాహరణకి ఇప్పుడు ఒక 104 రూపాయలు కదండి, ఒక 130, 150, 200 మధ్యలో మనకి silver ప్రైస్ పెరిగింది అనుకున్నప్పుడు, సో 104 రూపాయలతో కొన్నాం కాబట్టి మనకు ఒక 100 రూపీస్ గ్రామ్ మీద బెనిఫిట్ ఉంటే అప్పుడు మీరు 100 గ్రాములు, 200, 500 గ్రాములు ఇన్వెస్ట్ చేసుకుని ఉంటే కొంచెం మీకు బల్క్గా కొంచెం ప్రాఫిట్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. సో ఇక్కడ silver ఏమంటే మనకి గోల్డ్తో కంపేర్ చేస్తే ప్రాఫిట్ తక్కువే, ఎందుకంటే అది పెరగడం కూడా పెరుగుతూ ఉంటుంది గోల్డ్తో పాటు silver ప్రైస్ కూడా. బట్ గోల్డ్ పెరుగుతున్నంత ఫాస్ట్గా silver పెరగట్లేదు. అందుకని అంటే ప్రైస్ అనేది తక్కువ కాబట్టి ప్రాఫిట్ కూడా మనకు తక్కువగానే కనిపిస్తుంది. సో ఇక్కడ నేను చెప్పే టిప్స్ ఏమంటే, మీ దగ్గర కొంచెం అమౌంట్ ఉంది అంటే పూర్తిగా మీరు silver మీద ఇన్వెస్ట్ చేయొద్దు అని చెప్పట్లేదండి, చేసుకోవచ్చు. బట్ మీరు కొంచెం అమౌంట్ ఉంది అంటే ఉదాహరణకు ఒక 200, 300, 500 అంటే గ్రామ్ 100 అనుకున్నా ఒక 500 పెడితే మనకు ఒక 5 గ్రాములు వస్తుంది. అట్లీస్ట్ ఒక 600 పెడితే ఒక 5 గ్రాములు అంటే ఛార్జెస్ కలుపుకొని 600కి 550, 600 రూపాయలకి మాకు ఒక 5 గ్రాముల్లో వస్తుంది. సో లిటిల్ బిట్ అమౌంట్ ఉంది, ఏదైనా మనం వేరే వాటికి అట్రాక్ట్ అయ్యి ఖర్చు పెట్టేస్తామేమో అన్నప్పుడు వెంటనే మీరు సిల్వర్ని మీద ఇన్వెస్ట్ చేయండి. బట్ కాయిన్స్ కానీ బార్స్ కానీ కొనుక్కోండి. సో లేదు మీ దగ్గర ఒక హాఫ్ గ్రామ్కి 1 గ్రామ్కి అంటే గోల్డ్ ఒక 3,500, 5,000, 6,000, నియర్లీ 7-8 వేలు వరకు మీ దగ్గర సేవింగ్స్ ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా మీరు గోల్డ్ మాత్రమే కొనుక్కోండి. ఎందుకంటే అమౌంట్ మీరు చిన్న చిన్న అమౌంట్ ఉంది, గోల్డ్ కొనలేనంత ఉంది అనుకున్నప్పుడు silver కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి, తప్పులేదు. బట్ వాటిని అట్లానే అట్టి పెట్టండి. ఒక 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత మనకి ఏ విధంగా అయితే గోల్డ్ పెరుగుతూ వస్తుందో silver మీద కూడా ఎంతో కొంత ప్రాఫిట్ ఉంటుంది, ఎంతో కొంత అని లేదు, ఉంటుంది. బట్ తక్కువ డ్యూరేషన్లో మనం సేల్ చేసినా ఎక్స్చేంజ్ చేసినా పెద్దగా ప్రాఫిట్ అయితే సిల్వర్లో కనిపించదు. సో మనం ఒకవేళ మనం ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా మనకు ప్రాఫిట్ ఉండాలంటే ఒకటి లాంగ్ డ్యూరేషన్లో పెట్టుకోవాలి ఇన్వెస్ట్మెంట్ అనేది.
నెక్స్ట్ సిల్వర్ని ఆభరణాలుగానో లేకపోతే వస్తువుల రూపంలో అయితే కొనకూడదు. అంటే మీరు సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే మాత్రం ఓన్లీ మనకి గోల్డ్లో ఎట్లయితే నేను చెప్తున్నానో కాయిన్స్ కానీ బార్స్ కానీ ఇవి రెండే ప్రిఫర్ చేయండి. సో మనకి లాంగ్ టర్మ్లో మనం ఇన్వెస్ట్ చేయగలిగినప్పుడే బెస్ట్ ప్రాఫిట్స్ అనేది పొందగలం. సో ఇదేనండి, చిన్న చిన్న అమౌంట్ ఉంది, 100, 200, 300 ఉందనుకుంటే మనకి గ్రాము నుంచి ఉన్నాయి. సిల్వర్లో కూడా గ్రాము నుంచి కాయిన్స్ ఉన్నాయి, 1 గ్రామ్, 2 గ్రామ్, 3 గ్రామ్స్ అని. కొన్ని షాపుల్లో అయితే గ్రామ్కి 2 కాయిన్స్ వచ్చేవి కూడా ఉన్నాయి. 4 కాయిన్స్ అంటే సిల్వర్లో ఎట్లా, సారీ గోల్డ్లో ఎట్లా మనకి 100 మిల్లీగ్రామ్స్ ఉన్నాయో అట్లా రేర్ షాప్స్లో మాత్రం చిన్న కాయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే పూజా పర్పస్గా వాడుతూ ఉంటారు కొంతమంది 108 silver కాయిన్స్. అలాంటప్పుడు తక్కువ వెయిట్లో కూడా కాయిన్స్ దొరుకుతాయి. బట్ ఏదైనా మనకి silver ప్రైస్ తక్కువే ఉంటుంది కాబట్టి, అంటే వందల్లోనే ఉంది కదా ఇప్పుడు గ్రాము, 100, 104 అట్లా ఉంది కాబట్టి మీ దగ్గర ఒక 500 ఉంది నేను silver కొనుక్కుంటానంటే కొనొచ్చు. బట్ ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా నేను ఎక్కువ గోల్డ్ సేవింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తాను. మన వీడియోస్ చూస్తే మీకు అందరికీ తెలిసిందే పాత వాళ్ళైతే. కొత్త వాళ్ళకి నేను చెప్పే విషయం ఏమంటే, మన కొత్త సబ్స్క్రైబర్స్ కానివ్వండి లేదా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూసే వాళ్ళకి, గోల్డ్తో కంపేర్ చేస్తే silver మీద ప్రాఫిట్ తక్కువే ఉంటుంది ఓవరాల్గా మీకు చెప్తున్నాను. సో మనకి గోల్డ్ వచ్చి ఇన్వెస్ట్ చేసిన ఒక 5-6 ఏళ్ల తర్వాత మనం అమ్మినా కూడా ప్రాఫిట్ బెస్ట్గానే కనపడుతుంది. బట్ silver అలా కాదు, ఇంకా లాంగ్ డ్యూరేషన్లోనే మనం ప్రాఫిట్ అయితే చూడగలం. బట్ చిన్న చిన్న అమౌంట్ ఉంది అనుకున్నప్పుడు వేరే ఇతర వాటికి బట్టలు లేకపోతే ఇంటికి కావాల్సిన అలంకరణ వస్తువులు అటు ఇటు అంటే వేస్ట్ మెటీరియల్ మీద మీరు ఇన్వెస్ట్ చేయడం కన్నా, అంటే ఏదో పిచ్చాపాటిగా షాపింగ్ చేసేస్తూ ఉంటారు, 100, 200, 500కి ఏమొస్తుందిలే, 1000 రూపాయలకి ఏమొస్తుందిలే, ఇది కొంటే మనకు అంటే సంతృప్తి అంటే హ్యాపీనెస్ అనేది ఉంటుంది ఖచ్చితంగా వేరే వస్తువులు కొంటే. బట్ వేరే వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే ఇప్పుడు బట్టలు, ఇంటికి కావాల్సిన వస్తువులు, ఉన్న వస్తువులే కొంటూ ఉంటాం కదా జనరల్గా. ఆడవాళ్ళంటేనే ఏదో ఒక షాపింగ్ చేస్తూ ఉంటేనే మనకు కూడా ఏదో హ్యాపీగా ఉల్లాసంగా ఉంటాము జనరల్గా, అంతే ఆడవాళ్ళ మెంటాలిటీ. బట్ ఆ ఏదేదో కొనుక్కుంటూ హ్యాపీనెస్ పొందడం కన్నా ఒక వారం ఆగి ఒక 500 1000 రూపాయలు ఉన్నప్పుడు చిన్నపాటి గోల్డ్ కాయిన్ కొనుక్కోవడమో లేదా చిన్నపాటి silver కాయిన్స్ కొనుక్కోవడమో తప్పేమీ లేదండి. సో అట్లా మనకి రీసేల్ వాల్యూ ఉన్న వాటి మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్. సో నా ప్రియారిటీ అయితే ఎక్కువ శాతం గోల్డ్కే ఇవ్వండి. silver కూడా కొంత సేవింగ్స్ చేసి పెట్టుకుంటాము అంటే హ్యాపీగా చేసుకోండి. సో అది మీరు పక్కన ఉంచేసేయండి, ఒక 10-15 ఏళ్ల పాటు ఉంచేసి తర్వాత మీరు ఎక్స్చేంజ్ చేసుకుంటారో ఇంకేదైనా వస్తువుగా మార్చుకుంటారో అది మీ చాయిస్. బట్ మీకు ఇంటికి కావాల్సిన వస్తువులు ఏమన్నా మినిమం నీడ్స్ ఉన్నాయి అనుకుంటే silver తీసుకోండి. మనకి silver అయితే మాత్రం కూలీ తరుగు ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఓన్లీ వెయిట్ టు రేట్ తీసుకోవచ్చు. ఇప్పుడైతే చాలా షాప్స్లో మనకి గోల్డ్ కన్నా silver మీద ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఇస్తున్నారు, ఓన్లీ GST pay చేయాలి. సో అట్లా తీసుకోండి. బట్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం కాయిన్స్ are bars అండి. సో ఇదేనండి ఇవాళకి ఈ వీడియో.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మరి మర్చిపోతున్నారో లైక్ చేయడం ఇంట్రెస్ట్ లేదో నాకైతే తెలీదు. బట్ ఇది మన ఛానల్ అంటే middle class and below middle class వరకు చేరాలి. ఆడవాళ్ళు ప్రతి విషయం తెలుసుకోవాలండి. అంటే not only coins, ఈ silver, gold, jewellery ఇదే కాదండి, ప్రతిదీ కూడా సొసైటీలో ఏం జరుగుతుంది, మంచి ఎంత, చెడ్డ ఎంత, మనం ఎలా డెవలప్ అవ్వాలి. చాలామంది ఇన్నోసెంట్గా ఏ విషయాలు తెలియకుండా ఉంటున్నారు. ఈవెన్ చదువుకున్న అమ్మాయిలు కూడా వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత వంటింటికే పరిమితమై ఉన్న నాలెడ్జ్ కూడా పోగొట్టుకుని ఏమీ తెలియని వాళ్ళలాగా అమాయకంగా బతికేస్తున్నారు. సో అలాంటి వాళ్ళంతా కూడా మంచిగా తెలివిగా ఉంటూ లైఫ్ని మంచిగా లీడ్ చేయాలి. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, we should add more colours to our life. అంటే మన జీవితానికి అందమైన రంగులను మనమే అద్దుకోవాలి, అది ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది అనే అర్థంతోనే నేను అది పెడతాను క్యాప్షను. సో చక్కగా తెలియని విషయాలన్నీ తెలుసుకొని తెలివిగా ఉండండి. ఇప్పటికన్నా కూడా బెటర్ లైఫ్, మంచి లైఫ్ లీడ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.